హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా అలన్ఖాన్పల్లిలో ఉన్నటువంటి బుడ్డగిత్తను ఈరోజు చూడడానికి వచ్చానన్న. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బుడ్డగిత్త అన్న. ఈరోజు గోశాలలో ఎలా ఉందో చూస్తామన్న ఈరోజు మనం అందరం. ఇది మూడోసారి అనుకుంటా అన్న మేము రావడం ఇక్కడికి గోశాలకు. సీనియర్స్ విభాగంలోనే మంచి హెవీ కాంపిటీషన్ జతలో ఒక గిత్త అన్న, ఇది బుడ్డ గిత్త. ఇక్కడ గోశాలకి ఇవ్వడం జరిగిందన్న. గోశాల ఎలా ఉందో మీరే చూడండి అన్న. గోశాలలో అయితే చాలా బాగుందన్న గిత్త వచ్చేసి. ఈ గిత్తకు రామయ్య అని కూడా పేరు పెట్టడం జరిగిందన్న గోశాల వాళ్ళు వచ్చేసి. మదమంచిపాడు 2022 సంవత్సరంలో ఈ గిత్త వచ్చేసి మొదటి బహుమతి కైవసం చేసుకుందన్న బోడి గిత్తతో కలిసి. చూడడానికి చిన్నగా ఉన్న చాలా పెద్ద పెద్ద బండల్ని లాగుతుందన్న ఈ గిత్త వచ్చేసి. చూడనన్న ఎలా చేస్తుందో బుడ్డ గిత్త. చాలా బాగుందన్న ఇక్కడ. మంచి హుషారులోనే ఉందన్న గిత్త వచ్చేసి. చూశారు కదన్న బుడ్డ గిత్త ఎలా ఉందో గోశాలలో. ఇక్కడ చాలా రకాల ఆవులు, దూడలు, ఒక గుర్రం కూడా ఉందన్న గోశాలలో వచ్చేసి. గేదెలుగానే ఉన్నాయన్న ఇక్కడ గోశాలలో వచ్చేసి. ఆ గోశాలతో అన్నిటితో పాటు బుడ్డ గిత్త కానీ ఇక్కడే ఉందన్న గోశాలలో. 2022 మదమంచిపాడు సెంటర్ కోర్టు వచ్చేసి బుడ్డ బోడి ఫస్ట్కి వచ్చారన్న ఆ రోజు సీనియర్స్ విభాగంలో. చూడడానికి చిన్నగా ఉన్నా కానీ ఈ గిత్త వచ్చేసి పెద్ద పెద్ద బండల్ని లాగిందన్న. ఎన్నో చోట్ల మొదటి బహుమతి గెలుచుకున్నాయన్న బుడ్డా బోడి వచ్చేసి. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, Basha bull racing YouTube ఛానల్ని. ఓకే అన్న, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అన్న.